అందరికీ నా వందనాలు. నాకు చదువు లేదు, కానీ మా జాతి కోసం ఏదో చెయ్యాలి, మా జాతిని నిలబెట్టాలి, మా జాతి ఎందుకు ఇట్లా వెనకబడాలి, అందరూ మూడు పూటలు తింటున్నారు, మా జాతి ఎందుకు తినకూడదు, మా జాతిని కొడుతున్నారు, మరి ఎన్నో హింసలు పెడుతున్నారు, నా కళ్ళతో చూస్తున్నా. కానీ నాకు తెలియని అదొక వేదన, బాధ. నాకు ఎవరు వస్తారు, మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు, మా జనాన్ని ఎవరు కాపాడతారు, అసలు మాకు ఎందుకు ఎలాంటి బతుకులు అనేది నాలో అసలు ఒక నిద్ర అనేది ఉండదు నాకు. అదొక ఆలోచన. ఏ అధికారులు మాకు సహాయం చేస్తారు, ఏ మంత్రులు చేస్తారు, ఓట్లకు వస్తారు. అదేమన్నంటే నువ్వెందుకు తిరుగుతున్నావు, దేనికి తిరుగుతున్నావు, మేమున్నాం సర్పంచులు, మేమున్నాం, ఏం చేస్తావు, కలెక్టర్ని తీసుకొస్తావా, ఎవరిని తీసుకొస్తావు అంటారు. ఏదో ప్రాణం పోతే పోయింది, అంతలా అంబేద్కరు వాళ్ళనే చంపేశారు. నా ప్రాణం ఎంత పోతే నేను ఎప్పుడో నా ప్రాణాన్ని నేను వదిలేసుకున్నా, బతికినా ఒకటే బతకపోయినా ఒకటే. కానీ మా సారు నన్ను ఎంతో ఆదరించి నాకు చదువు లేకపోయినా వాళ్ళ సంస్థలో చేర్చుకొని నన్ను ఒక విధిగా నిలబెట్టాడు. నన్ను చూసి ఎంతోమంది నవ్వారు, ఏమేం చేస్తుంది, మేమే చేయలేకపోతున్నాం అన్నారు. మా జాతికి నేను చూపిస్తానని చెప్పి ఒక రైతును కూడా ఎదుర్కొన్నా నేను. అలాంటప్పుడు కూడా ఎట్లా ఏంది అని కూడా నా బాధ. రాత్రి బషీర్ గారు నాకు ఒక మాట చెప్పారు, అమ్మ నీకు బీదా మస్తాన్ గారు ఈ కాలనీకి తీసుకుంటాడు దత్తత అనగానే నా కడుపు నిండా అన్నం తిన్నట్టు అయిపోయి నాకు ఈ తుప్పుకు సాగు సార్ అన్న నేను. ఇక బతికినా ఒకటే, చచ్చిపోయినా ఒకటే. ఇక్కడికి వస్తే వాళ్ళ హింసలు చూస్తే నాకు అసలు ఎంత ఘోరమో, ఎంత బాధో, ఎంత యాతనో. అలాంటి యాతన ఎందుకు ఉండదు? మా చేత ఓట్లు వేయించుకోవటానికైతే వస్తారా మా ఇళ్ళకి? మా వాళ్ళకి సీసాలు ఇస్తారు, డబ్బులు ఇస్తారు. కానీ అది అన్నట్టు తాగుబోతులు. ఏ మీరు తాగరా? మీరు అధికారులు కాబట్టి ఇళ్లలో తాగుతారు. మా వాళ్ళు వెనకబడ్డ జాతి కాబట్టి సీసాలు తాగి బజార్ల మీద పడతారు అంతే. అంతకన్నా మీకు మాకు తేడా లేదు. కానీ మీకు భూములు ఉన్నాయి, మాకు భూములు లేవు. మాకు ఎందుకు ఇవ్వకూడదు? ఏ సార్ ఏమనుకోకండి, దయచేసి మా యానాదులకి భూములు మీరు ఇవ్వాలని కోరుకుంటున్నా. మాకు ఆ సహాయం చేస్తే మా యానాదులు రుణపడి మీకు మూడు పూట్ల అన్నం తింటారు. ఏమన్నా తప్పులు మాట్లాడుంటే నన్ను క్షమించండి.